మనకి 2025వ సంవత్సరము జ్యేష్ఠ మాసము జూన్ 21వ తేదీన మనకి యోగిని ఏకాదశి జరుపుకుంటాము జ్యేష్ఠ మాసంలో. అందులో శనివారము ప్లస్ ఏకాదశి తిథి రావడము చాలా విశేషము. ఆ వైకుంఠనాథుని ఈరోజు పూజిస్తే విశేష ఫలితాలు కూడా కలుగుతాయి. రోజున ఆ వైకుంఠనాథుడిని భక్తితో పూజించి ఉపవాసం ఆచరించడం వలన 88,000 మంది బ్రాహ్మణులకు ఆహారం పెట్టినంత పుణ్యం పొందుతారని తెలిసిందే. రోజున భక్తితో స్వామివారిని పూజించినట్లయితే మనకి మొండి రోగాలైనా ఎటువంటి దీర్ఘకాలిక సమస్యలైనా కూడా తొలగిపోయి పాపాలు కూడా తొలగి అన్నింటా విజయం చేకూరుతుంది. రోజు స్వామివారిని భక్తితో పూజించి తులసి దళము సమర్పించి విష్ణు సహస్రనామము ఇంకా గోవిందనామాలు ఇలా స్వామివారికి సంబంధించినవి అన్నీ చదువుకొని ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించాలి. ఉపవాసం ఉండి ఉప్పు అసలు తినకూడదండి. రైస్కు సంబంధించినవి కూడా తినకుండా మరి దాహం వేస్తే కనుక ఫ్రూట్స్ జ్యూసెస్ తీసుకోవచ్చు. దానంగా పేదవారికి ఆహారంకి సంబంధించి ఇస్తే ఇంకా చాలా పుణ్య ఫలితం.